నగల గురించి మీనాని నిందిస్తున్న ప్రభావతి కామాక్షి ద్వారా నిజం తెలుసుకుని ఊహించని నిర్ణయం తీసుకున్న సత్యం. సత్యమైతే ఇక మీనా నగలిమ్మని అడగంగానే, అదేంటి ఆ రోజు అవసరం లేదన్నారు కదా, అయినా సరే నాకెందుకు, వాళ్ళ నగలు నేనేం చేసుకుంటాను, వాళ్ళకే ఇస్తాను అంటూ ఇక ప్రభావతి అయితే నగలు తీసుకువస్తుంది. ఇదిగోండి మీ నగలు, ఏం చేసుకుంటారో మీ ఇష్టం, మీ నగలు మీకు అప్పగించేశాను, ఇక నాకు ఎలాంటి బాధ్యత లేదు అంటూ ఇక చెప్పి ప్రభావతి అయితే నగలు ఇచ్చేసరికి మీనా అయితే షాక్ అయి చూస్తూ ఉంటుంది. ఇంతలో బాలు అయితే, అమ్మ ఇంత త్వరగా నగలిస్తుందని అస్సలు అనుకోలేదు కదా మీనా, నాకు అసలు చాలా ఆశ్చర్యంగా ఉంది అంటూ అనగానే, ఏమోనండి నాకు కూడా ఎందుకో అనుమానంగా ఉంది, అత్తయ్య గారు అసలు ఏమీ అనకుండా ఇలా నగలిచ్చారు అంటే నేను కూడా నమ్మలేకపోతున్నాను అంటూ మీనా అయితే చెప్తూ ఉంటుంది. సర్లే మీనా, ఏదో రకంగా మా ప్రభావతమ్మ నగలు ఇచ్చేసింది కదా, ఇక ఈ నగలు తాకట్టు పెట్టి నాయనమ్మకి ఒక బంగారపు గొలుసు తీసుకోవాలి, నేను నాయనమ్మ కళ్ళల్లో ఆనందం చూడాలి అంటూ బాలు అయితే ఇక బంగారపు షాప్కి అయితే వెళ్తారు. ఇక అక్కడున్న ఒక చైన్ అయితే చూస్తారు. అది వాళ్ళకైతే చాలా బాగా నచ్చుతుంది. నా దగ్గర కొన్ని నగలున్నాయి, అవి మీరు తాకట్టు పెట్టుకుని నాకు ఇవి ఇవ్వండి అంటూ అనంగానే ఇంతలో ఆ నగలైతే గిల్ట్ నగలని తెలిసిపోతుంది. అప్పుడే షాప్ అతనైతే, ఇలా ఎంతమందిని మోసం చేస్తున్నారు, గిల్ట్ నగలు తీసుకువచ్చి బంగారుపై తీసుకువెళ్ళిపోవాలని చూస్తున్నారా, మీ మీదున్న నమ్మకంతో నేను గనుక నగలు చెక్ చేసుకోకపోతే నా పరిస్థితి ఏంటి, బయటికి పోండి అంటూ ఇక షాప్ అతనైతే బయటికి పంపించేస్తాడు. మీనా, నువ్వన్నట్టే జరిగింది మీనా, నీకేదో అనుమానం వస్తుంది అన్నావు, ఖచ్చితంగా ఇక్కడ అదే జరిగింది. మా అమ్మ ఇంత మోసం చేస్తుందని అస్సలు అనుకోలేదు. ఈ నగలు ఎలా మారిపోయాయి, మనం ఇచ్చినప్పుడు బంగారుపివి, ఇప్పుడు మన చేతిలోకి గిల్టు నగలు ఎలా వచ్చాయి అంటూ బాలు అయితే అడుగుతూ ఉంటాడు. నాకు అదే అనుమానంగా ఉందండి, నేను మీ అమ్మగారు ఏమీ మాట్లాడకుండా నగలు ఇచ్చినప్పుడే అనుమానించాను కదా, మీకు ఆ విషయం కూడా చెప్పాను, కానీ మీరు అంతగా పట్టించుకోలేదు. నాకిప్పుడు అర్థమవుతుంది, బంగారపు నగలు దాచిపెట్టుకుని మన చేతిలో గిల్టు నగలు పెట్టారు, మనం ఇలా తాకట్టు పెడుతున్నాము అని తెలియక విషయం బయట పడదు అన్నట్టు ధీమాగా ఇచ్చుంటారు అంటూ ఇక మీనా అయితే చెప్తూ ఉంటుంది. ఇంతలో మనోజ్ అయితే, అమ్మా ఆ నగలు వాళ్ళు తాకట్టు పెట్టడానికంట, మెడలో వేసుకోవడానికి కాదంట అనంగానే ప్రభావతి అయితే షాక్ అయిపోతుంది.
ఏంట్రా నువ్వు చెప్పేది? ఇప్పుడు అసలు నిజం బయట పడిపోతుంది కదా, ఇప్పుడు నేను ఏ సమాధానం చెప్పాలిరా? వాడొచ్చిన తర్వాత నన్ను నిలదీస్తే నేను ఏమని సమాధానం చెప్పాలి? ఇదంతా నీ కారణంగానేరా, నువ్వు నన్ను నిలువున ముంచేశావు. ఇప్పుడు నేను ఇంట్లో అందరి ముందు తల ఎలా ఎత్తుకు తిరగాలిరా? నన్ను ఇంత దారుణంగా ఎందుకురా ఈ పరిస్థితిలో నిలబెట్టావు? నిన్ను నమ్మినందుకు నాకు ఇలాగే ఉండాలే అంటూ ప్రభావతి అయితే కంగారు పడుతుంది. ఇంతలో మీనా బాలు అయితే వచ్చి బెలూన్స్ అయితే ఊదుతూ కోపంగా అయితే బెలూన్ పగలు కొడతాడు బాలు అయితే. ఏంట్రా ఏంటి ఏమైంది అంటూ సత్యం అనంగానే ఆయన కోపం బయటికి వస్తుంది. మామయ్య నగల విషయం అంటూ ఇక చెప్పంగానే అప్పుడే ప్రభావతి మనోజ్ అయితే ఒకరి కళ్ళల్లోకి ఒకరైతే చూసుకుంటారు. ఏంటి ఇద్దరు కూడా అలా తోడు దొంగల్లా చూసుకుంటున్నారు? నగల విషయం అనేసరికి అర్థమైనట్టుంది అంటూ అనంగానే ఏమైంది, నగల విషయం ఏంటి అంటూ అడుగుతూ ఉంటాడు సత్యం. మామయ్య మాకు అత్తయ్య గారిచ్చింది గిల్టు నగలు. ఆ నగలు షాపుకి తీసుకువెళ్ళి తాకట్టు పెట్టడానికి వెళ్తే వాళ్ళు మమ్మల్ని దొంగల్లా చూశారు, మమ్మల్ని అవమానించారు. మేము ఇలా ఎన్ని షాపుల్లో మోసం చేస్తున్నామా అన్నట్టు మాట్లాడారు మామయ్య. మేము అక్కడ ఎంత నవ్వులు పాలయ్యామో తెలుసా? అత్తయ్యగారు ఇలా చేస్తారని అనుకోలేదు. ఏమీ మాట్లాడకుండా మౌనంగా నగలిస్తే మమ్మల్ని అర్థం చేసుకుని నగలిచ్చారు అనుకున్నాము, కానీ ఇంత మోసం చేస్తారనుకోలేదు అంటూ అనంగానే సత్యమైతే ప్రభావతిని అడుగుతాడు. ఏంటి ప్రభా ఏమైంది? నువ్వు వాళ్ళకి గిల్టు నగలు ఇవ్వడం ఏంటి? మరి బంగారపు నగలు ఏమైపోయాయి అంటూ అనంగానే అయ్యో నాకేం తెలుసండి, అప్పుడు మీనా ఇచ్చిన నగలు అవే అవే భద్రంగా బీరువాలో పెట్టాను. ఇప్పుడు గిల్టు నగలంటే నేనేం చేస్తాను? నన్ను అడిగితే నాకేం తెలుస్తుంది? ఇప్పుడు అర్థమవుతుంది. అయితే ఆ నగలు ఈ మీనాయే మార్చేసి ఉంటుంది. దాని పుట్టింటికి ఏదో కష్టం వస్తే ఆ నగలు మార్చేసి వాళ్ళకి ఇచ్చేసి గిల్టు నగలు నాకు ఇచ్చుంటుంది. అందుకే నా భర్త చేయిస్తే కానీ మెడలో వేసుకోనని శపథం చేసుంటుంది. ఇప్పుడు అర్థమవుతుంది ఇది అలా శపథం ఎందుకు చేసిందో అంటూ మీనా మీదైతే నింద వేస్తుంది ప్రభావతి. అప్పుడే ఇక సత్యమైతే ఈ కాపు అసలు ఏం మాట్లాడుతున్నావు, మీనా అలా ఎందుకు చేస్తుంది, మీనా మీద నింద వేస్తున్నావేంటి అంటూ అనంగానే మరి మీరు నన్ను నిందిస్తే నాకు కూడా అలాగే ఉంటుంది కదా, నాకు మాత్రం ఏం తెలుసు, నగలిచ్చారు బీరువాలో పెట్టాను అంతవరకే నాకు తెలుసు, మరి ఇప్పుడు నన్ను అడుగుతుంటే నేనేం చేస్తానండి అంటూ చెప్పంగానే అప్పుడే సత్యమైతే అసలు ఏం జరుగుతుంది ఇంట్లో అంటూ అడుగుతూ ఉంటాడు. మామయ్య, నేను ప్రమాణం చేసి చెప్తున్నాను, నగల విషయం నాకు తెలియదు. ఆ రోజు నా మెడలోంచి తీసి ఇచ్చాను. మళ్ళీ అప్పటి నుంచి ఇప్పటి వరకు నేను ఆ నగల జోలికి కూడా వెళ్ళలేదు అంటూ అనంగానే ఆ రోజు ఇచ్చేటప్పుడే మార్చేసి ఉంటావే అంటూ ప్రభావతి అయితే చెప్తూ ఉంటుంది. ఇదే అసలైన దొంగ, ఇది దీని పుట్టింటికి దోచిపెట్టేసి ఉంటుంది, ఇప్పుడు ఏమీ తెలియనట్టు మాట్లాడుతుంది అంటూ నిందిస్తూ ఉండంగా అప్పుడే ఇక కామాక్షి అయితే వస్తుంది. ఏంటొదినా ఇది మరీ అన్యాయంగా మాట్లాడుతున్నావు? నగలు తాకట్టు పెట్టుకున్నది మీరు, నగలు అమ్మేసుకున్నది మీరు, మీనా మీద నింద వేసేస్తున్నావేంటి అంటూ కామాక్షి అనంగానే అప్పుడే ప్రభావతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటత్తా నువ్వు చెప్పేది అంటూ బాలు అయితే అడుగుతూ ఉంటాడు. అవునరా, మీ అమ్మ నా దగ్గరకు వచ్చి చెప్పింది. ఇప్పుడు అభం శుభం తెలియని మీనా మీద నింద వేస్తూ ఉంటే తట్టుకోలేక నిజాన్ని బయట పెడుతున్నాను. ఆ నగలు మనోజ్ షాప్లో ఏదో నష్టం వచ్చిందంట, ఎవరి దగ్గర మోసపోయాడంట. అప్పుడు 4 లక్షలు కట్టాలి, రోహిణికి విషయం తెలిస్తే వాణ్ణి చీప్గా చూస్తుందని మీ అమ్మే మీనా నగలు వాడికిచ్చింది. వాడేమో అవి తాకట్టు పెట్టకుండా అమ్మేసి ఆ డబ్బులు తీసుకువచ్చి షాపులో కట్టాడు. అవే లక్ష లాభమని మీ ఇంట్లో చూపించాడు అంటూ కామాక్షి అయితే అసలు నిజాన్ని బయట పెట్టేసేసరికి ఇక ప్రభావతి నోటంటైతే మాట రాదు. ఏంటి, మావిడ నగలు అమ్మేసి పుట్టింటికి దోచిపెట్టిందా? అసలు నీది నోరేనా? నువ్వు చేసిన తప్పు మావిడ మీద రుద్దాలని చూస్తావా అంటూ అనంగానే అప్పుడే ఇక సత్యం అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇన్ని రోజులు ఇది ఎన్ని తప్పులు చేసినా సహించాను, ఎన్ని పొరపాట్లు చేసినా ఓర్చుకున్నాను, కానీ ఈ రోజు చేసిన తప్పుకి క్షమించేదే లేదు. నేను నిన్ను మాత్రం క్షమించను. నువ్వు ఇంట్లో ఉండడానికే వీల్లేదు. నీ మొహం చూస్తుంటేనే అసహ్యంగా ఉంది. పెద్ద కొడుకు కోసం మీనా నగలు అమ్మించేస్తావా? అమ్మించిన దానివి తప్పు ఒప్పుకోకుండా ఆ తప్పును మీనా మీదకే నెట్టేసి మీనాని బయటికి గెంటేయాలని చూస్తావా? ఇప్పటికే ఇలా చేస్తున్నావంటే ముందు ముందు ఇంక ఎన్ని తప్పులు చేస్తావో. వీడి మీదున్న ప్రేమతో ఎవరినైనా చంపడానికి కూడా నువ్వు వెనకాడేలా లేవు. నీలాంటి దాని మోహం చూస్తే పంచపాపాలు చుట్టుకుంటాయి. నువ్వు అసలు ఇంట్లో ఉండడానికి వీల్లేదు. నువ్వు నా భార్యవని చెప్పుకోవడానికి కూడా నాకు అసహ్యం వేస్తుంది. నిన్ను చూస్తేనే ఎక్కడ నిన్ను చంపేస్తానో అన్న భయంగా ఉంది. నిన్ను చంపి నేను హంతకుల్లా మారదలుచుకోలేదు. నువ్వు నా కళ్ళ ముందు ఉండడానికి వీల్లేదు. నువ్వు, మనోజ్, రోహిణి ముగ్గురు కూడా ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోవలసిందే. మీ మొహాలు కూడా నాకు చూడాలనిపించడం లేదు అంటూ సత్యం అయితే ఊహించని నిర్ణయం అయితే తీసుకుంటాడు. తప్పైపోయింది, నన్ను క్షమించండి. మీరందరూ ఇలా అసహించుకుంటారని ఆ తప్పు మీనా మీద నెట్టాలి అనుకున్నాను. మీనా అంటే ఎలాగో మీ అందరికీ ఇష్టం కాబట్టి మీనాని ఏమి అనరని ఇలా చేశాను. నన్ను క్షమించండి, ఇంకెప్పుడు తప్పు చెయ్యను అంటూ ప్రభావతి అయితే చెప్తూ ఉండంగా, ఇక నువ్వు క్షమించమని పదానికి కూడా అర్హత కోల్పోయావు. నువ్వు ఇంట్లో ఉండడానికి వీల్లేదు. నువ్వు గనక ఇంట్లో ఉంటే నేనే ఎక్కడికి కనిపించకుండా వెళ్ళిపోతాను, ఎప్పటికీ తిరిగి రాను అంటూ సత్యమైతే ప్రభావతికి షాక్ ఇస్తాడు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.